శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురుగీతల నుండి ఈవేళ మనం రెండవ అధ్యాయంలో నలభై తొమ్మిదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ఓ పార్వతీ, ఏ పరమాత్మచే సమస్త ప్రపంచము పరిపూర్ణమైన మండల స్వరూప మగునట్లు వ్యాపింపబడి ఉన్నదో అట్టి పరమేశ్వర స్థానమే కానీ ఏరొకటి కాదు. ఏ గురువు చేత చూపింపబడినదో అట్టి సద్గురువు కొరకు నమస్కారము. ఇది మనకు బాగా తెలుసుకోవలసినటువంటి అంశం. నానా విధములుగా కనపడుతున్నటువంటి ఈ ప్రపంచం, నానా నాటకములతో కనపడుతున్నటువంటి ఈ ప్రపంచం, నానా భ్రాంతులతో కనపడుతున్నటువంటి ఈ ప్రపంచం, లేకనే ఉన్న నీకు ఉన్నట్టుగా తోస్తూ ఉన్నది. ఈ లేకనే ఉన్నదాన్ని లేని దాన్ని ఉన్నట్టుగా భావిస్తూ ఉండిన కారణంగా నీకు నానా విధమైనటువంటి భ్రాంతులు కలుగుతూ ఉన్నవి. గురుమూర్తి కరుణ కటాక్షము వలన ఈ ప్రపంచము అంతా కూడా భ్రమచేత తెలియబడుతూ ఉన్నది, భ్రమచేత తోయబడుతూ ఉన్నది. ఈ భ్రమే అన్నీ చేస్తూ ఉన్నది. దీని అన్నిటికీ కారణమైనటువంటి గురు శక్తి ఒకటి ఉన్నది. ఆ శక్తిని మనం తెలుసుకుంటే, ఆ గురు కరుణ మనకు కలిగితే మన ఎరుక ఆట కట్టవుతుంది. అప్పుడు నిజ దైవం ఏమిటి, ఈ ఖండా ఖండములుగా కనిపించేటువంటి ఎరుక ఏమిటి, అఖండంగా ఉన్నటువంటి ఎరుక ఏమిటి, ఖండాఖండములుగా ఉన్నటువంటి ఎరుక ఏమిటి, ఇది అంతా కూడా మనకి తెలియబడుతుంది. ఈ ప్రపంచంలో కనపడుతున్నటువంటి సకల చరాచరములలో ఉన్నటువంటి ఆత్మే నీలో కూడా ఉన్నది. నీలో ఉన్న ఆత్మే సకల చరాచరములలో ఉన్నది. ఇది అంతా ఒక్కటిగా చూడాలి. అందుకే మన పెద్దవాళ్ళు అనేకత్వములో ఏకత్వాన్ని చూడాలి అన్నారు. నానా భ్రాంతి నటనల జోలికి పోక సూక్ష్మమైనటువంటి ఆత్మస్థానంలో ఉండాలి. అది శుద్ధ చైతన్య స్వస్వరూపం. మిశ్రమ మలిన ఎరుగులేకి వచ్చినప్పుడు ఈ నిజం తెలియబడదు. అదే శుద్ధ చైతన్య స్వరూపుడుగా ఉన్నప్పుడు, ఆత్మ ఆత్మస్థానంలో ఉన్నప్పుడు ఇది ఒకటిగానే తెలియబడుతుంది, నానా రకాలుగా తెలియబడదు. ఆ తెలిసిన తెలివిని రహితపరుచుకున్నటువంటి వాడు వాడికి ఏమీ లేదు, ఉన్నది పరిపూర్ణమే. పరిపూర్ణము ఉన్నది అని చెప్పేవాడు కూడా అక్కడ లేని స్థితి ఒకటి పొందాలి అంటే ముందు మనము తెలుసుకోవాల్సింది నానా భ్రాంతులని ముందు రహితపరుచుకోవాలి. అందరిలో ఉన్నది ఒకే చైతన్య స్వరూప ఆత్మ అని తెలుసుకోగలగాలి. అది కేవలం ఒక గురుమూర్తి తెలియచేయగలడే గాని తక్కిన వారి వలన సాధ్యము కాదు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.